ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు, సిబ్బందికి అందరికీ స్వాగతం. దశరథ మహారాజుకు కైకేయికి నమస్కరించి రామచంద్రుడు కౌసల్య మందిరం వైపు వెళ్ళాడు. కౌసల్య మందిరం వెళ్ళి వెళ్ళేసరికి కౌసల్యమాత బోలెడన్ని తినుబండారాలు సిద్ధం చేసి చక్కటి తీపి పదార్థము రామచంద్రుడికి ఇవ్వడానికి వచ్చిందండి. అమ్మా, ఇప్పుడు ఇవి తీసుకోవడం కాదు, ఎందుకంటే పట్టాభిషేకం అని కౌసల్య చాలా మహాభక్తురాలండి. నైవేద్యాలన్నీ సిద్ధం చేసి లడ్డూలు, పరమాన్నం మొదలైనవన్నీ చేసేసి నైవేద్యం చేసి భగవంతుడికి అక్కడ పెట్టి ఉంచింది. కుమారుడికి ఈరోజు పట్టాభిషేకం అనే ఆనందంలో ఉంది ఆ తల్లి. ఆ సమయంలో రామచంద్రుడు వెళ్ళాడు, నమస్కరించాడు. వెంటనే ఒక తీపి పదార్థం ఇవ్వబోయింది. రామచంద్రుడు అన్నాడు, అమ్మా ఇప్పుడు సమయం కాదు, ఇప్పుడు నేను జటలను ధరించి నారచీరలు ధరించి దండకారణ్యం వెళ్ళాలి అని చెప్పాడు. వెంటనే కౌసల్యమాత మొదలు నరికిన చెట్టు వలె పడిపోయిందండి, స్పృహ తప్పి పడిపోయింది. వెంటనే రామలక్ష్మణులు వెళ్ళి ఉపచారాలు చేసి తల్లిని లేవదీస్తాడు. కూర్చోబెట్టి ప్రశాంతంగా తెలియజేశాడు. ఏమిటిది, చాలా శోకిస్తుందండి కౌసల్యాదేవి. నాకసలు ఎన్ని నోములో నోచి, ఎన్నో వ్రతాలు నోచి, ఎన్ని పూజలో చేస్తే పుట్టినటువంటి సంతానం, నాకు సంతానం కలగకపోయినా బాగుండేది. పిల్లలు లేకపోతే పిల్లలు లేరు అనేటటువంటి బాధనే ఉంటుంది. కానీ ఇప్పుడు పుట్టినటువంటి సంతానము పట్టాభిషేకం అన్నప్పుడు అదే సమయానికి అడవుల పాలవుతుంటే నేను చూసి విని ఎలా తట్టుకోగలను అని బాధపడుతుందండి. అయినా ఇంకా తట్టుకొని ఉన్నానంటే నా గుండె గుండె కాదు, నా మనస్సు మనస్సు కాదు, ఇంకా నేను అసలు ఇప్పటికే మరణించి ఉండాల్సింది రామా అంటాడు. రామచంద్రుడు వద్దు, ఏడవద్దు అని చెప్తాడు. చాలా శోకిస్తుంది. లేదు రామచంద్ర, నేను ఇక్కడ ఉండను ఇంకా ఈ నగరంలో, నీతో పాటే నేను వస్తా, నీవు వెళ్ళడానికే సిద్ధమైతే గనక. అయినా వెళ్ళడానికి వీల్లేదంటుందండి. ముందు నీవు వెళ్ళడానికి వీల్లేదు, తల్లి మాట వినాలి కదా, తండ్రి మాట విన్నానంటున్నావు, వెళ్తానంటున్నావు అరణ్యాలకు, కానీ తల్లిగా నేను చెప్తున్నాను, నీవు ఈ రాజభవనం వదిలి ఎక్కడికి వెళ్ళవద్దు, ఇక్కడ ఉండు అంటుంది. అంటే అప్పుడు తల్లికి కూడా ఎన్నో నీతులు తెలియజేస్తాడండి రాముడు. అమ్మా నువ్వు ఇక్కడే ఉండాలి, నాన్నగారిని చూసుకోవాలి అని, అది నీ ధర్మం అని తెలియజేస్తాడు. సతీ ధర్మం ఏమిటి? పతికి సేవ చేయుటయే కదా, అందుకని నీవు ఇక్కడే ఉండాలమ్మా, నీవు రావలదు అంటాడు. నన్నే వెళ్ళమన్నారు, అయినా కూడా వెళ్ళడం కూడా అరణ్యానికి నేను ఒక్కడినే వెళ్ళాలి కనుక వెళ్తున్నానని చెప్తాడు.
చాలా బాధపడుతుంది కౌసల్యాదేవి. ఆ వెంటనే వెనకాల ఉన్నటువంటి లక్ష్మణస్వామికి ఇప్పుడు అవకాశం లభించింది. అవును నిజమే అమ్మా, నువ్వు చెప్పింది నిజమే అంటూ ఆ కౌసల్యాదేవితో చెప్తాడు. రామచంద్ర, నీవు అరణ్యానికి వెళ్ళడానికి వీల్లేదు, నేను కూడా అదే చెప్తున్నాను, అనవసరంగా ఇదంతా ఒక రకమైన కుట్ర, ఇక్కడే ఉండాలి మీరు, కావాలంటే చూడు నా చేతిలో నా భు నా భుజబలము కూడా నాది నీకోసమే ఉపయోగిస్తాను, నా చేతిలో ఖడ్గం ఉన్నది కూడా అలంకారానికి కాదు, ఎవరు నాకు అడ్డు వచ్చినా సరే వాళ్ళందరినీ సంహరిస్తాను అంటున్నాడు. తమ్ముడైనటువంటి లక్ష్మణస్వామిని కూడా నిదానంగా ఓదార్చి తెలియజేస్తాడు. అలా ఉద్రేకానికి రాకూడదు, నాన్నగారి మాట మనకు శిరోధార్యము, తల్లిదండ్రుల యొక్క సేవ, తల్లిదండ్రుల యొక్క మాట మనకు శిరోధార్యం, దాన్ని పాటించి తీరవలసిందే. మొట్టమొదటి దైవమే మనకు అమ్మా నాన్న, వాళ్ళని మనం కాపాడాలి, వాళ్ళ యొక్క మాటను మనం వినాలి, ఇది మనం చేయవలసిన ధర్మం అని తెలియజేస్తాడు. బయలుదేరుతాడు అక్కడి నుండి సుమిత్రాదేవి మందిరానికి వెళ్ళాడు. సుమిత్రాదేవి మందిరానికి వెళ్ళి ఆ నమస్కరించి ఆవిడకు విషయం చెప్పితే చాలా బాధపడుతుంది. ఆ సమయంలో అన్నదమ్ముల యొక్క సఖ్యత కూడా మనం చూడాలండి. శ్రీరామాయణంలో రామచంద్రస్వామి వెంటనే చిన్నప్పటి నుండి లక్ష్మణస్వామి కూడా ఉంటూ ఉన్నాడు. అయితే ఇప్పుడు అరణ్యానికి వెళ్ళాలి అనగానే లక్ష్మణస్వామి మనసు మారిపోయి రాముడిని రాముడు మాత్రమే వెళుతూ ఉంటే ఊరుకోలేదు కదా అన్నా, నేను కూడా వస్తాను అన్నాడు. తల్లి దగ్గరికి వెళ్ళాడు. ముందు తల్లి ఆజ్ఞ తీసుకున్నాడండి లక్ష్మణస్వామి. తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మా నేను వెళ్తానమ్మా, అన్నగారు రామచంద్రుణ్ణి దండకారణ్యం వెళ్ళమన్నారు, అన్నయ్యనేమో వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు, అన్నయ్య వెంట నేను వెళ్తాను అని చెప్పాడట. కానీ సుమిత్రాదేవి ఏమనాలండి అప్పుడు? నిన్ను వెళ్ళమన్నారా అనలేదమ్మా, రాముడిని ఒక్కడినే వెళ్ళమన్నారు. మరి నిన్ను వెళ్ళమనకపోతే నువ్వెందుకు వెళ్ళాలి? చక్కగా నగరంలో రాజభవనంలో ఉంటూ, రాజభవనంలాగా ఉంటుందా అరణ్యం అంటే? దండకారణ్యంలో ఉండదు కదా, అది అరణ్యం, క్రూర మృగాలు ఉంటాయి అని చెప్పాలి కదా తల్లి. చెప్పలేదండి. నీవు అందుకే పుట్టావు, వెళ్ళిరా నాయనా అంది. త్వం వనవాసాయ సృష్ట అనిందండి సుమిత్రాదేవి. అద్భుతమైనటువంటి పాత్ర అండి రామాయణంలో సుమిత్రాదేవి. సుమిత్రాదేవికి ఇద్దరు సంతానం, లక్ష్మణస్వామి, శత్రుఘ్నుడు. వీళ్ళిద్దరినీ కూడా కౌసల్యాదేవి కుమారుడైనటువంటి రామునితో కలిసిమెలిసి ఉన్నాడు లక్ష్మణస్వామి. కైకమ్మ కుమారుడైనటువంటి భరతునితో కలిసి ఉన్నాడు శత్రుఘ్నుడు. ఇద్దరినీ ఇద్దరు వాళ్ళిద్దరి వెంట ఉండేటట్టుగా తీర్చిదిద్దింది. అంటే రాముడిని వెళ్ళమంటే నువ్వెందుకు అరణ్యానికి వెళ్ళాలి, చక్కగా ఇంట్లో కూర్చో హాయిగా, అక్కడ అరణ్యానికి వెళితే ఏం భుజిస్తావు, కందమూలాలు తినాలి, ఇక్కడైతే షడ్రసోపేతమైనటువంటి ఆహారం ఉంటుంది, కష్టపడతావు, అక్కడ ఏమన్నా హంసతూలికా తల్పాలు ఉంటాయా, నిద్రించడానికి కూడా కష్టం, ఇవన్నీ చెప్పాలి. కానీ ఏవీ చెప్పలేదు. నువ్వు అందుకే పుట్టావు, చక్కగా వెళ్ళిరా.
అనిందండి. అంతేకాదండి, అమ్మ నేను అన్నగారికి సేవ చేయడానికి వెళ్తాను అన్నాడు. నీవు సేవ చేయడానికి వెళ్తానన్నావు కదా, వెళ్ళు అంటూ ఇంకా మంచి మాటలు చెప్పిందండి సుమిత్రాదేవి. రామం దశరథం విద్ధి మాం విద్ధి జనకాత్మజాం అయోధ్యాం అటవీం విద్ధి గచ్చ తాత యథాసుఖం అన్నది. లక్ష్మణ వెళ్ళు, నువ్వు వెళ్ళే సందర్భంలో అక్కడంతా అరణ్యం, రాముడు సీతమ్మవారు, రాముడినేమో నీ తండ్రి అయినటువంటి దశరథ మహారాజు వలె భావించు, సీతను మాం విద్ధి జనకాత్మ నా వలె భావించు, అంటే తల్లి వలె భావించు. మరి అయోధ్య నగరం ఆ అడవినంతా అయోధ్యగా భావించు, అదే అయోధ్య నీకప్పుడు. వాళ్ళిద్దరికీ సేవ చేస్తూ ఉండు, క్షేమంగా వెళ్ళి లాభంగా రా అంటూ దీవించిందండి. ఇది సుమిత్రాదేవి యొక్క గొప్పతనం. అవసరం లేదు, నువ్వు వెళ్ళవలసిన అవసరం లేదు అని చెప్పకుండా తప్పనిసరిగా నువ్వు అందుకే జన్మించావు, వెళ్ళుమని చెప్పింది. అంటే రామచంద్రస్వామి సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు పరమాత్మ. పరమాత్మకు రామచంద్రస్వామి మన కోసమని ఇక్కడికి దిగి వస్తే అమ్మ లక్ష్మీదేవియే సీతాదేవిగా దిగి వచ్చింది. అందుకని శ్రీమన్నారాయణుని లక్ష్మీదేవిని సేవించుకున్నటువంటి భాగ్యం లభిస్తుంది అని రామచంద్రుని వెంట లక్ష్మణస్వామి బయలుదేరి అరణ్యానికి, దండకారణ్యానికి బయలుదేరారు. స్వస్తి.